మీకు తెలుసా, మీరే అత్యంత శక్తివంతమైన స్పిరిట్ అని, పవర్ఫుల్ వ్యక్తి అని? మీకు ఎంత అప్పున్నా సరే ఒక పేపర్ మీద రాసి, ఆ పేపర్ని చాలా ప్రేమతో విజువలైజేషన్ చేసి, ఆ తర్వాత ప్రవహిస్తున్న నదిలో అది కాల్చి ఆ బోర్డుని తీసుకెళ్లి వేసేయాలి. ఒక కాలువ లాంటిది. అది ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇంకా ఏ సమస్య అయినా సరే, ఒక అప్పే కాదు, జాబ్ కోసం కానీ, మ్యారేజ్ కోసం కానీ, ఇంకా మానసిక సమస్యలు, అనారోగ్యం తీరటం కోసం కానీ ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి తెలుసుకుంటే, విజయవాడ రేపు సండే 14వ తారీఖున మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. బిజినెస్ క్లాస్, రిచ్ అవ్వటం కోసం, అప్పుల నుంచి బయటపడడం కోసం, మానసిక సమస్య నుంచి బయటపడడం కోసం, జాబ్ కోసం, ఇంకా మ్యారేజ్ కోసం, ఇతరత్ర ఫ్యామిలీలో సమస్యలు ఉన్నా సరే, ఏదైనా సరే ప్రత్యేకంగా ప్రాక్టికల్స్ చేపించి, రెమెడీస్ అన్ని ఇచ్చి, హీలింగ్ ప్రేయర్ చేసి, వాళ్ళకి మనశ్శాంతిగా ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో, ఎలా జాబ్ కోరుకోవాలో, అప్పుల నుంచి ఎలా బయటపడాలో ఒక్కొక్కటి కూడా నేర్పించి, ప్రాక్టికల్స్ చేపించి, వాళ్ళ చేత ఎలా చేయాలో వెళ్ళిన తర్వాత అవన్నీ కూడా చేపించి, లాస్ట్ లో ఒక్కొక్కరితో పర్సనల్ గా మాట్లాడి వాళ్ళ సమస్యలకు రెమెడీస్ చెప్పి, నెక్స్ట్ హీలింగ్ ప్రేయర్ కూడా ఒక్కొక్కరికి ఉంటుంది. ఈ క్లాసు డిఫరెంట్ గా ఉంటుంది. అలాగే మనం బెంగళూరులో కూడా most advanced powerful business class. ఒక వ్యక్తి సెలబ్రిటీగా ఎదగాలి. అది ఎంత ఖరీదు ఇల్లు అయినా సరే, మీరు ప్రేమను చూపించినప్పుడు, ఫోకస్ చేసినప్పుడు, ఆ మనసులో ఆ విశ్వశక్తిలోకి దాన్ని పంపించినప్పుడు అది ఎలా పొందాలి. అలాగే కోరుకున్న సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్స్ కానీ, బిజినెస్ లో లాభాలు కానీ, ఇంట్లో నెగిటివ్స్ ఉండి మ్యారేజ్ అవ్వకపోవడం కానీ, ఇంకా అనేక రకాల సమస్యలు లైఫ్ పార్ట్నర్ విషయంలో ఎన్నో జరుగుతూ ఉంటాయి. వాటన్నిటి నుంచి నెగిటివ్ నుంచి విముక్తి పొంది ఒక్కొక్కరు కోరుకున్న జాబ్ని పొందుతున్నారు. ఒకరు గవర్నమెంట్ ఎంప్లాయ్, గవర్నమెంట్ పోస్ట్ వచ్చింది, ఇంకొకరికి సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ వచ్చింది. అనేక రకాలుగా మిరాకిల్ జరుగుతున్నాయి. మనం ఫోకస్ చేస్తే, ప్రాణం పెడితే ఏదైనా సాధ్యమే. అదే ఎలా పెట్టాలి, ఆ నెగిటివ్స్ ఎలా రిమూవ్ చేయాలి, అట్లా ఒక్కొక్కరితో పర్సనల్ గా మాట్లాడి రెమెడీస్ ఇవ్వటమే కాకుండా, ఒక బిజినెస్ మెన్ గా, బిజినెస్ ఉమెన్ గా, లేకపోతే ఒక కంపెనీలోకి కంపెనీ సీఈఓగా, లేదా కంపెనీలో పనిచేస్తున్నప్పుడు ఇంకా ప్రమోషన్ వచ్చేలాగా ఆరోగ్యంగా, అందంగా మనం ఈ ప్రపంచంలో ఎలా జీవించాలి, పాజిటివ్ గా ఎలా చేయాలి, విశ్వశక్తితో ఏ సమయంలో కనెక్ట్ అవ్వాలి, ఆ అడ్వాన్స్డ్ మనీ మెడిటేషన్ ఏంటి, HO'OPONOPONO గురించి, ఇంకా ప్రాక్టికల్ చేయించడం గురించి అన్ని ఉంటుంది. బెంగళూరులో ఈ నెల 21వ తారీఖు ఆదివారం. మనం చేంజ్ చేయడం జరిగిన డేటు 21వ డేట్ కి మార్చడం జరిగింది. బిఫోర్ 1 వీక్ మార్చడం జరిగింది. ముందుగా 21వ తారీఖు ఈ సెప్టెంబర్ నెలలో ఆదివారం నాడు బెంగళూరులో క్లాస్ ఉంటుంది. ఈ క్లాస్కి ఇంట్రెస్ట్ ఉన్నవాడు ముందుగా బుక్ చేసుకోండి. లైఫ్ చేంజ్ అవడానికి మోస్ట్ అడ్వాన్స్డ్ బిజినెస్ క్లాస్ ఇది. మీతో ప్రాక్టికల్స్ చేయించడమే కాకుండా ఎలా జీవించాలో, ఎలా కోరుకోవాలో, విశ్వశక్తితో ఎలా కనెక్ట్ అవ్వాలో, ఈ పట్టి పీడిస్తున్న నెగిటివ్ వదిలిపోయి మన జీవితం ఎలా మారాలో అనేక విషయాలు ఈ క్లాస్ లో ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ముందుగానే బుక్ చేసుకోండి. ఇంకో 1 వీక్ సమయం ఉంది కాబట్టి. అదేవిధంగా చాలా మంది లాస్ట్ టైం హైదరాబాద్ కి క్లాస్ రావటానికి ఫీవర్ వల్ల కొందరు ఇబ్బంది పడుతూ రాలేకపోయారు. వాళ్ళంతా ఇప్పుడు క్లాస్ డేట్ చెప్పమని అడగటం జరిగింది. అక్టోబర్ నెల 12వ తేదీ ఆదివారం మనం క్లాస్ కండక్ట్ చేస్తున్నాం సెకండ్ వీక్ లో హైదరాబాద్ లో. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ముందుగా బుక్ చేసుకోండి. ఇంకా పర్సనల్ క్లాసెస్ కండక్ట్ చేస్తూ ఉంటాం. 1 to 1 విడిగా సపరేట్ గా పర్సనల్ గా బిజినెస్ క్లాసు, పర్సనల్ క్లాసు, ఇంకా అనేక సమస్యలకి విడిగా కూడా క్లాస్ ఉంటుంది. వీడియో కాల్ ద్వారా లేదా డైరెక్ట్ గా ఆఫీస్కి రావచ్చు. ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ కూడా ఇబ్బందులు ఉంటే ఒక గ్రూప్ గా కూడా రావచ్చు. మీకు ఎలా కావాలో అలా మీ సమస్యలను బట్టి మీరు ముందుగా ఫోన్ నెంబర్ లో కాంటాక్ట్ చేసి తెలుసుకుని దానికి తగ్గట్టుగా మీరు బుక్ చేసుకోవచ్చు. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే ఎక్కువ మందిని పట్టి పీడిస్తున్న సమస్య ఏంటంటే అప్పు. ఆ అప్పు ద్వారా మానసికంగా డిప్రెషన్కి వెళ్ళిపోవటం జరుగుతుంది. సో ఈ డిప్రెషన్ పోవాలంటే ముందుగా మనకు ఒక రెమెడీ కావాలి. ఆ రెమెడీ ఎంత అద్భుతంగా చేయాలో చెప్తాను. మీరు ఒక వైట్ బుక్ తీసుకోవాలి. వైట్ పేపర్లో ఉన్న బుక్ తీసుకోవాలి. తీసుకొని మీరు మీ కోరికను ఇది రాసేటప్పుడు చాలా టెన్షన్స్ లో ఉండి ఇబ్బందికరంగా ఉండి రాయకూడదు. ఫస్ట్ మీరు ఆ కళ్ళుప్పుతో దిష్టి తీపించుకుని పడేపించేసి వీలైతే స్నానం చేయొచ్చు, లేదా ఫేస్ వాష్ చేసుకుని ఈ జవ్వాది పొడిని మనం దగ్గర పెట్టుకోవాలి. ఈ జవ్వాది పొడితో కొంచెం వాసన చూడటం ద్వారా ఈ కోరిక రాయటానికి మనసు చాలా బాగుంటుంది. ఈ పొడిని కొంచెం స్మెల్ వాసన చూడటం ద్వారా ఇట్లా తీసుకుని అమ్మాయిలు అయితే బొట్టు పెట్టుకోవటం, అబ్బాయిలు అయితే ఇట్లా వాసన చూస్తూ మొహానికి రాసుకోవటం ద్వారా ఏమవుతుందంటే సబ్ కాన్షియస్ మనసు సుగంధానికి యాక్టివేట్ అవుతుంది. సో మానసికంగా ఉన్నటువంటి ఆ వేదన బాధ పోయి కొంచెం రిలీఫ్ వస్తుంది, హాయిగా అనిపిస్తుంది మనసుకి, ఎంత బాగుంది స్మెల్ అని కొన్ని గంటల పాటు రన్ అవుతుంది ఆ స్మెల్. ఆ సమయంలో మనం రాసుకుంటే ఆ కోరిక మేనిఫెస్ట్ అవుతుంది. టెన్షన్స్ లో ఉండి హడావిడికి వచ్చి చాలా స్పీడ్ గా రాసేసాం అనుకోండి, నో యూస్, ఎటువంటి ఉపయోగం ఉండదు. సో ఈ స్మెల్ అనేది మనం రాసుకుని ఫ్రెష్ అయిన తర్వాత కొంచెం రిలీఫ్ వస్తుంది మైండ్ కూడా, భారంగా ఉన్న టెన్షన్స్ అన్ని తీరిపోతాయి. ఇలా ప్రశాంతమైన స్టేజ్ లోకి రిలాక్స్ గా మారిన తర్వాత మాత్రమే ఒక పేపర్ మీద మీ కోరికలను రాయాలి. సపోజ్ మీరు ఒక పర్సన్ కి ఒక 10 లక్షలు అప్పు ఉన్నారనుకుందాం.
ఎలా రాయాలి? నా అప్పు ఉంది అని రాయటం అట్లా కాకుండా చాలా హ్యాపీగా పాజిటివ్ గా రాయాలి. ఆ పర్సన్ పేరు రాసి అతనికి నేను చెల్లించవలసినటువంటి 10 లక్షల రూపాయలు చాలా సులభంగా చెల్లించేశాను, ఇంకా నా దగ్గర డబ్బులు ఉన్నాయి. ఎందుకని మీరు 10 లక్షలే కోరుకోకూడదు, 12 లక్షలు కోరుకోవచ్చు, 15 లక్షలు కోరుకోవచ్చు. ఎందుకని విశ్వ నియమాల ప్రకారం 10% దానం చేయాలి. మళ్ళీ మీ దగ్గర బ్యాలెన్స్ అమౌంట్ ఉండాలి. మీ కుటుంబం అంతా హ్యాపీగా పార్టీ చేసుకున్నట్టు, షాపింగ్కి వెళ్ళినట్టు ఇదంతా హ్యాపీగా రిలీజ్ చేయాలి. కేవలం అప్పు తీరిపోయిందని కాదు. ఆ పర్సన్ పేరు రాసి ఆ తర్వాత అతనికి చెల్లించవలసిన అమౌంట్ నేను సులభంగా చెల్లించేశాను, thank you universe అని రాసేసి, అది రాసేసిన తర్వాత ఒక పేపర్ మీద ఒక కోరికే రాయాలి. 5-6 కోరికలు రాసేయకూడదు పేపర్ మీద. ఎందుకని? ఆ పేపర్ కాల్చాలి కాబట్టి. ఆ కోరిక రాసిన తర్వాత తీరిపోయిందని రాసి ప్రశాంతంగా విజువలైజేషన్ చేసుకోవాలి. మీరు ఒక పర్సన్ కి 10 లక్షలు ఇవ్వాలి. అతని ఫేస్ ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. మీరు అతను మాట్లాడుకుంటూ మీరు అతనికి డబ్బులు ఇస్తున్నట్టు, అతని దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్లు, చెక్కులు, నోట్లు ఏవైతే ఉన్నాయో మీరు తీసుకుంటున్నట్టు, మీ మనసుకి చాలా రిలీఫ్ వచ్చేసినట్టు, ఎప్పటి నుంచో పట్టి పీడిస్తున్న ఈ అప్పు తీరిపోయింది, ఎంత హాయిగా ఉంది నాకు, మయా ఈ రోజుతో నాకు ప్రశాంతంగా ఉందని మీకు అనిపిస్తుంది కదా. ఆ ఫీల్ రిలీజ్ చేయాలి. రిలీజ్ చేసి చాలా హ్యాపీగా సంతోషంగా ఒక 5 నిమిషాల పాటు ఆ ఇద్దరి మధ్య సంభాషణ జరిగినట్టు, ఆ క్యాష్ మీరు ఇస్తున్నట్టు, అతను తీసుకుంటున్నట్టు, అతని దగ్గర ఉన్న చెక్కులు నోట్లు ఇచ్చేస్తున్నట్టు, తీసుకుంటున్నట్టు ఆ రిలాక్సేషన్ చూడాలి. మైండ్ లో ఒక రిలీఫ్ చూసి క్యాండిల్ వెలిగించేసి ఈ పేపర్ ని కాల్ చేసి ఆ బూడిద ఎక్కడా పడకుండా ముందుగా ఒక పెద్ద పేపర్ ఏదైనా పెట్టుకుని ఆ పేపర్లు పడేలా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇంకా ఎవరికి అప్పున్నారు అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క పేజీలో రాయాలి, ఒక పేపర్ మీద రాయాలి. అలా ఎల్లయ్య, సుబ్బయ్య, ఏవో పేర్లు ఉంటాయి, ఎంకాయమ్మ, ఏవో పేర్లు, మీకు నచ్చిన పేర్లు, మీరు ఉన్న ఆయా ప్రాంతాల్లో ఎక్కడెక్కడో ఉంటారు, ఎవరికి అప్పిచ్చారో తెలియదు కాబట్టి పేర్లు చెప్పట్లేదు నేను. సో ఊరికే ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మీకు అన్ని రియల్ పేర్లు రాయండి. మీరు పలానా వ్యక్తికి నేను చెల్లించేశాను, అట్లా ఎంతమంది ఉన్నారు, 10 మందికి ఉంటారు, కొంతమంది చాలా అప్పులు ఉంటాయి, అన్ని ఒక 10 పేపర్ల మీద రాయాలి. ఒక్కొక్క పేపర్ ఇంటెన్షన్ ఏంటి, రిలీఫ్ వచ్చేసినట్టు కట్టేసి హాయిగా ఉన్నట్టు ఆ క్యాండిల్ మీద కాల్చి ఆ బూడిదంతా ఒక పేపర్లో తీసుకోవాలి. ఒక అట్లాంటి దాంట్లో తీసుకుని ఆ 10 మందికి చెల్లించేసినట్టుగా రాసేసి ఇంకా మీ దగ్గర డబ్బు ఉన్నట్టుగా ఆ విజువలైజేషన్ లో మైండ్ లో చూడాలి. చాలా హ్యాపీగా చూడాలి. ఎంత హ్యాపీగా చూస్తారో ఆ హ్యాపీనెస్ ని, పాజిటివ్ ఎనర్జీని చాలా తన్మయత్వంతో ఆ రిలీఫ్ తో కూడుకున్న పాజిటివ్ ఎనర్జీ విశ్వంలోకి వెళ్ళాలి. అలా మీరు ప్రతిదానికి విజువలైజేషన్ చేసుకుంటా రావాలి. చేసుకుంటే లాస్ట్ లో వచ్చి ఆ పొడి అంతా ఒక పేపర్ లో కలెక్ట్ చేసి ఆ పేపర్ ని మడత పెట్టేసి దగ్గర పెట్టుకుని ప్రవహిస్తున్న నీటిలో వేసేయచ్చు. ఎప్పుడు వీలైతే అప్పుడు వేయండి. ఆ ప్రవహిస్తున్న నీటిలో వేసేసేయండి. వేసేసి అక్కడతో అప్పులు తీరిపోయి చాలా చాలా సంతోషంగా ఉన్నట్టు దీన్ని మాత్రమే రిలీజ్ చేయాలి. మీరు చాలా రిలీఫ్ వస్తుంది మీకు నిజంగానే. ఆ రిలీఫ్ని తీసుకెళ్లి వాటర్లో కలిపితే అది ప్రపంచంలోకి వెళ్తుంది. అప్పులు తీరటానికి అవకాశాలు వెలువ మన దగ్గరికి వస్తాయి. సో అలా విజువలైజేషన్ చేసుకున్న తర్వాత మీరు ఏం చేయాలి? హోపోనోపోనో చెప్పాలి ఒక్కొక్క పర్సన్కి అప్పు తీరిపోయింది అని. ఆ ఫేస్ తలుసుకుని, ఆ 10 లక్షలు ఇవ్వాల్సినటువంటి ఫస్ట్ పర్సన్ తలుసుకుని, అతనికి ఇచ్చేస్తున్నట్టు తలుసుకుని, అతను మీకు చెక్కులు ఇచ్చేస్తున్నట్టు తలుసుకుని, అతని ఫేస్ ని మైండ్ లో చూస్తూ I'm sorry, please forgive me, thank you, I love you కనీసం 21 సార్లు చెప్పాలి ఒక్కొక్క పర్సన్. అట్లా 10 మందికి మీరు హోపోనోపోనో చెప్పాలి. ఇది అప్పు తీరటం కోసం. ఏ అప్పు అయినా సరే, హౌస్ లోన్ అయినా సరే రాయొచ్చు, గోల్డ్ లోన్ అయినా సరే రాయొచ్చు. చాలా హ్యాపీగా గోల్డ్ లోన్ తీరిపోయింది అని రాసేసి, ఆ బ్యాంక్ పేరు ఏ బ్యాంకు ఆ బ్యాంక్ రాసేసి చాలా హ్యాపీగా మీరు ఆ పేపర్ని కాల్ చేసి ఆ ఇంటెన్షన్ అంతా రిలీఫ్ తో చూడాలి. గోల్డ్ లోన్ తీరిపోయింది, లేదా హౌస్ లోన్ తీరిపోయింది, క్రెడిట్ కార్డ్ బిల్లు కట్టేశారు, ప్రైవేట్ వ్యక్తులు కట్టేశారు, ఇంకా పర్సనల్ లోన్ తీరిపోయింది, కార్ లోను, ఏ లోన్ అయినా సరే రాసుకోవచ్చు. తీరిపోయినట్టుగా రాసి ఆ పేపర్ని కాల్ చేసి ఆ పొడిని, ఎన్ని పేపర్లు కాలుస్తారు అన్ని పేపర్ల పొడిని ఒక పేపర్లో చుట్టేసి అది తీసుకుని వెళ్ళి ప్రవహిస్తున్న నీటిలో వేసేసేయాలి. వేసేసి మీరు ఈ రోజు కాకపోయినా ఒక రోజు తర్వాత అయినా వేయొచ్చు. తర్వాత మీరు వెంటనే మిగతా వాళ్ళందరికీ హోపోనోపోనో చేయాలి. చాలా హ్యాపీగా ఈ రోజుతో నాకు అప్పులన్నీ తీరిపోయాయి, ఆ పర్సన్ పేరు చెప్పి అతనికి నేను సులభంగా చెల్లించేశాను అని అతని ఫేస్ ని తలుసుకుని I'm sorry, please forgive me, thank you, I love you అని 21 టైమ్స్. అట్లా ఎంతమందికి ఇవ్వాలి? వాళ్ళందరికీ ఒక్కొక్కరికి 21 టైమ్స్ చెప్పాలి. చాలా ప్రశాంతంగా చిరాకు లేకుండా ఎంత రిలాక్స్ గా మారిపోతారో, టెన్షన్స్ అన్ని పక్కన దించేసి చాలా ప్రేమతో చెప్పాలి. సో చెప్పేసి హోపోనోపోనో ప్రతి ఒక్కరికి చెప్పి నైట్ నిద్రపోయేటప్పుడు మీరు ఇవన్నీ చేసేసిన తర్వాత చాలా ప్రశాంతంగా మీలోని దైవశక్తితో ఈ అప్పులన్నిటి నుంచి నన్ను విముక్తం చేశావు, సులభంగా నాకు మనీ అందేలాగా నీ ప్రేమను కుమ్మరించావు, ఈ రోజుతో నాకు కొత్త జీవితాన్ని ఇచ్చావు, రుణాలన్నిటి నుంచి విముక్తిని కలిగించి సంపద డబ్బు పెద్ద మొత్తంలో నేను ప్రవాహం లేక పొందేలాగా నాలోని దైవశక్తి నాకు నువ్వే మార్గదర్శిగా ఉన్నావు, సులభంగా డబ్బు అందేలా చేస్తున్నావు, ఇక నుంచి నేను సంపన్నుడిగా జీవించేలాగా నీ ప్రేమను కుమ్మరిస్తున్నావు, thank you, నువ్వు చేస్తావు నేను నమ్ముతున్నాను, నాలోని దైవశక్తి అత్యంత పవర్ఫుల్ గల శక్తివి నువ్వు, నీ వల్ల ఏదైనా సాధ్యమే, నీకు నా ప్రణామాలు, నా కృతజ్ఞతలు అంటూ తెలియకుండా హ్యాపీగా చాలా సంతోషంగా నిద్రలోకి వెళ్ళిపోవాలి. చిన్న టెన్షన్ రాకూడదు, మళ్ళా బాధతో డిప్రెషన్తో పడుకోకూడదు. ఈ ప్రక్రియ రెమెడీ చేశాక, మీకు రిలీఫ్ వచ్చేసాక మీ ఆత్మకి ప్రేమతో చెప్పి, నన్ను సంపన్నుడు చేస్తున్నావు, ఈ రోజు నుంచి ఈ సమస్య నుంచి విముక్తి కలిగించావు, నీకు నా కృతజ్ఞతలు, thank you so much అంటూ హ్యాపీగా నిద్రలోకి వెళ్ళిపోవాలి. జాబ్ కోసం చేయొచ్చు, మ్యారేజ్ కోసం చేయొచ్చు, గోల్డ్ లోన్ కోసం చేయొచ్చు, హౌస్ లోన్ కోసం చేయొచ్చు, లైఫ్ పార్ట్నర్ మధ్య సమస్యలు ఉన్నాయి తీరిపోవటానికి కావచ్చు, కుటుంబం అంతా ప్రేమతో ఉండాలి కావచ్చు, ఏదైనా చేయొచ్చు. ప్రమోషన్ కోసం కూడా చేయొచ్చు. అలా మీరు ప్రయత్నం చేయండి. ఇంకా తెలియకపోతే, ఎంత ట్రై చేసినా అవ్వట్లేదు, ఏవో బ్లాక్స్ ఉన్నాయి అన్నప్పుడు మీరు గురువుని సంప్రదించి క్లాస్కి అటెండ్ అయినప్పుడు మీ చేత లైవ్ చేయించి ఆ నెగిటివ్స్ అన్ని పోవటానికి ఏం చేయాలో, ఆ పట్టిన ఆ దరిద్రం పోవటానికి కొన్ని క్రియలు ఉంటాయి. సబ్ కాన్షియస్ మనసులో ఫ్రేమ్స్ కింద కొన్ని కోట్లలో ఆ ఫ్రేమ్స్ ఏర్పడ్డప్పుడు తొందరగా పనులు కావు. చాలా సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నానండి, నేను ఎంత ట్రై చేసినా అవ్వట్లేదు అన్నప్పుడు మీరు గురువుని సంప్రదించినప్పుడు మీతో పర్సనల్ గా మాట్లాడి రెమెడీస్ ఇచ్చి హీలింగ్ చేసి ఆ సబ్ కాన్షియస్ మనసులో ఏర్పడిన కోట్లాది ఫ్రేమ్స్ ను బయటకు తొలగించే ప్రక్రియ లైవ్ చేపించడం జరుగుతుంది. కొన్ని అడ్వాన్స్డ్ మనీ మెడిటేషన్స్ ఇవన్నీ చేపించినప్పుడు మీకు సబ్జెక్ట్ అనేది అర్థమవుతుంది. అప్పుడు గురువు ద్వారా మీ సమస్యల పరిష్కారం తీసుకున్నప్పుడు ఇంకా పెద్ద మొత్తంలో ఎక్కడెక్కడ స్టక్ అవుతున్నాయో, అనుకున్న కోరికలు ఎందుకు స్టక్ అవుతున్నాయో ఆ రీజన్స్ అన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు చేస్తున్నది కరెక్టో కాదో మీతో మాట్లాడినప్పుడు అది అలా కాదమ్మా అని చెప్పేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. తద్వారా రైట్ వేలో మీరు వెళ్ళగలుగుతారు. మీ కుటుంబాల్లో ఈ రోజు నుంచి అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని, మీరు కోరుకున్న అప్పుల నుంచి బయటపడటమే కానీ ఆరోగ్య సమస్యలే కానీ అన్ని తీరిపోయి మీరు మీ బిడ్డలు ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో చాలా సంతోషంగా ఉండాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మహోన్నతమైన విశ్వ మేధస్సును ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.